నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో జిల్లా కలెక్టర్ హరినారాయణ్ గురువారం పర్యటించారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఏర్పాట్లు పరిశీలించారు. ఈవీఎం భద్రపరిచే కేంద్రాలు, ఎన్నికల అధికారి గది తదితర ఏర్పాట్లు పరిశీలించారు. ఈ సందర్భంగా కావలి ఆర్డీఓ ఎన్నికల అధికారి సీననాయక్కు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఎన్నికల కమిషన్ సూచనల మేరకు ఏర్పాట్లను జిల్లా వ్యాప్తంగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్లు చెప్పారు. ఆయన వెంట కావలి తహసీల్దారు K Nagesh, municipal commissioner Shravan Kumar ఉన్నారు.
అందరికీ నమస్కారం. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా రిటర్నింగ్ ఆఫీసరు ఒక చేంబరు వాళ్ళు ఎక్కడ స్క్రూటనీ చేస్తారు, అదేవిధంగా ఈ ఏదైతే మనకు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ తయారు చేసే ఒక కేంద్రము, దాన్ని స్ట్రాంగ్ రూమ్స్ ఎక్కడ పె- పెడతారు, అదేవిధంగా ఈ ఎన్నికలకు సంబంధించిన ట్రైనింగ్ కూడా మనం జరుపుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి కేంద్రం కూడా ఎక్కడ ఉంటుంది, అవన్నీ కూడా ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అధికారిగా దాన్ని తనిఖీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ భాగంగానే ఈరోజు కావలి నియోజకవర్గంకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ పరిశీలించడం జరిగింది. ఆ, ఎన్నికల విడుదల అయిన తర్వాత, ఎన్నికల షెడ్యూల్ విడుదల అయిన తర్వాత చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ డిస్కస్ చేసుకోవడం జరిగింది ఆర్డీఓ గారితో. ఎవరైతే రిటర్నింగ్ అధికారిగా ఉన్నారో ఈ కాన్స్టిట్యున్సీకి అన్ని ఏర్పాట్లు కూడా ఆర్డీఓ గారు ఆ, ముందుండి చేపడుతున్నారు. ఎన్నికల విడుదల అయిన షెడ్యూల్ విడుదల అయిన తర్వాత ప్రక్రియ కూడా ముందుకు తీసుకెళ్తాం. Thank you.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.